ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఈ దినం కూడా యేసుక్రీస్తు నామములో మిమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క వీడియో వర్తమానం కొరకు ఆహ్వానిస్తుంటున్నాను. మరి ఈ దినం మన యొక్క మరి మెడిటేషన్ లేక వాక్య ధ్యానము మరి యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము మూడో వచనం చదువుకుందామండి. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము మూడో వచనం. చాలా కాలం కిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించున్నాను గనుక విడువక నీ యెడల కృప చూపుచున్నాను. కాబట్టి దేవుడు యిర్మీయాకు బయలుపరిచిన కార్యం ఏంటంటే, యిర్మీయా ద్వారా మనకు కూడా బయలుపరిచే కార్యం ఏంటంటే, శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించున్నాను. కాబట్టి దేవుడు ఒక మనిషిని ఎట్లాగ సంబోధిస్తున్నాడు? శాశ్వతమైన ప్రేమతో. అంటే దేవుని ప్రేమ శాశ్వతమైన ప్రేమ. కాబట్టి ఈ దినము మరి ఆరాధన దినం ఉంటుంది కాబట్టి ఈ శాశ్వతమైన ప్రేమ లేక దేవుని ప్రేమ అనే అంశం మీద మనం ధ్యానించుకొని మనం ప్రభుని ఆరాధించాలి. ఎందుకంటే మన దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలనే విషయాన్ని మనము ఒక్కొక్క వారం మనం చెప్పుకుంటున్నాం. ఈ సత్యం ఇది. కాబట్టి మరి ఈ దినం మన యొక్క దృష్టి మనం దేని కొరకు ఆయనకు స్తుతి ఆరాధన చెల్లించాలంటే ఆయన ప్రేమను గురించి. శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించున్నాను కనుక విడువకని ఎడల. కాబట్టి విడువని ఆయన కృప, శాశ్వతమైన ప్రేమ, విడువని కృప, మారని కృప, మారని ప్రేమ ఎంత గొప్పది. ప్రభా స్తోత్రం. ఎందుకంటే మరి దేవుడు లోకమును ఎంతో ప్రేమించను కాగా తన అద్వితీయ కుమారుగా పుట్టిన వానందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన అనుగ్రహించును. ఎంతో ప్రేమించను. It's a great love. శాశ్వతమైన ప్రేమ, ఇది గొప్ప ప్రేమ. ఎంత గొప్ప ప్రేమ అంటే ఎంతో గొప్ప ప్రేమ అంటాడు. వివరించేదానికి సాధ్యముగా అనేటువంటి గొప్ప ప్రేమ దేవుడు మన ఎడల చూపించినాడు. ఎందుకంటే తన ప్రియకుమారుని మన కొరకై మరి శిలువలో అర్పించినాడు, ప్రాణత్యాగం చేసి వస్తాడు, అక్కడ బలిగా అర్పించినాడు. కాబట్టి ఆ బలి అర్పణ ద్వారా మనకేముంటుంది? పాప విమోచన, మనకు రక్షణ అనేది దొరుకుతున్నది. కాబట్టి ఎటువంటి ప్రేమ అంటే గొప్ప ప్రేమ, అది గ్రేట్ లవ్. ఎందుకంటే మరి దేవుడు తన స్వయకుమారుని, తన మరి అద్వితీయ కుమారుని మన కొరకై అప్పగించినాడు. కాబట్టి దీంట్లో ఏముంటుంది? ఆయన ప్రేమ మనకు బయలుపరచబడుతున్నది. అట్లాగే మనము యోహాను సువార్తలో పదమూడవ అధ్యాయంలో ఆయన లోకమును మరి లేక మనల్ని ప్రేమించటం మాత్రమే కాదు, ఎట్లా ఎంత విధంగా ప్రేమించినాడు అంటే చూడండి మొదటి వచనం, తాను లోకములో ఉండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చినప్పుడు యేసు పస్కా పండుగ ముందే ఎరిగిన వాడై లోకంలో ఉన్న తన వారిని అందరినీ ప్రేమించి వారిని అంతవరకు ప్రేమించను. అంతవరకు ప్రేమించే కదా. చూసినట్లయితే ఎట్లాంటి ప్రేమ ఇది మనం చూస్తుంటున్నాము, అన్చేంజ్ లవ్, మార్పు లేని ప్రేమ. అంతవరకు శిష్యుల్ని ఏర్పరచుకున్నాడు, అన్ని సందర్భాల్లో వారిని ప్రేమించాడు. అట్లాగే మరి ఆయన సిలువకు పోకమునుపు వారితో కూడా పస్కా భుజించేటప్పుడు మనకు బయలుపరిచే కార్యం ఏంటంటే వారి వారిని అంతవరకు ప్రేమించిన వాడు ఉంటున్నాడు. కాబట్టి ఆ యొక్క అంతవరకు లేక అన్చేంజబుల్ లవ్ అనే దాని కొరకై మనం ఆయన స్తుతించాలి. ప్రభువా, నన్ను రక్షించినావు, ప్రేమించినావు, రక్షించినావు, నీ బిడ్డగా చేసుకున్నావు, నన్ను విడువక దినదినము నీ ప్రేమతో కాపాడుచుంటున్నావు. ఎటువంటి ప్రేమ అంటే దైవిక ప్రేమ అంటాడు. చూడండి పదిహేనో అధ్యాయం యోహాను సువార్త తొమ్మిదో వచనంలో, తండ్రి నన్ను ఎలాగ ప్రేమించినో నేను మిమ్మను అలాగ ప్రేమించితిని, నా ప్రేమ యందు నిలిచినుడి. కాబట్టి ఎటువంటి ప్రేమ అది? తండ్రి తండ్రి ఆయన దేవుడు కుమారుడు యేసుక్రీస్తును ఏ విధంగా ప్రేమించినాడో అదే విధంగా ఈ ప్రేమనుతో నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. కాబట్టి it's a divine love. పరలోకపు ప్రేమలో మనం ఉంటున్నాము అనేటి కార్యాన్ని జ్ఞాపకం చేసుకునే ఉంటున్నాము. ఈ పరలోకపు ప్రేమను దేవుడు మనల్ని ఎలా చూపించి ఎట్లాగా మరి నిత్య నిత్యమైన ప్రేమతో, పరలోక ప్రేమతో మనల్ని ప్రేమించిన వాడుగా ఉంటున్నాడు అనే కార్యము మనం చూస్తుంటున్నాము. అట్లాగే ఇది ఎంత గొప్ప ప్రేమ అంటే మరి రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయంలో ఏమంటాడంటే, ఈ ప్రేమ నుంచి మనల్ని ఎవ్వరూ ఎడబాపలేరు. ఏ సిచ్యువేషన్ కానీ, ఏ మనుష్యుడు కానీ, ఏ కార్యము కానీ మనల్ని మరి మనల్ని ప్రేమ నుంచి ఎడబాపనేరడు అనే కార్యం చెప్తున్నాడు. ఇక్కడ కొన్ని అంశాలు చూడండి. ముప్పై ఐదో వచనంలో ముప్పై ఎనిమిది ముప్పై ఐదు రోమీయులకు రాసిన పత్రిక, క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాపువాడెవడు క్వశ్చన్ అని చెప్తూ దానికి ఆన్సర్, శ్రమైనను బాధైనను హింసైనను కరువైనను వస్త్రహీనతైనను ఉపద్రవమైనను ఖడ్గమైనను మనల్ని ఎడబాపునా. ఈ సిచ్యువేషన్స్ అన్నీ కూడా మనం ఎడబాపునా అని క్వశ్చన్ మార్క్ వేస్తే ఈ ఏవి కూడా మనల్ని క్రీస్తు ప్రేమ నుంచి సపరేట్ చేయలేవు. కాబట్టి ఎటువంటి ప్రేమ ఇది? ఇన్సపరబుల్ లవ్, అంటే విడదీయనటువంటి ప్రేమ. ఏ కార్యమైనా కూడా మనల్ని విడదీయలేదు. ఎందుకంటే మరి ఆయన మనల్ని అంతగా ప్రేమించిన వాడు. ఆయన మనల్ని ప్రేమించి ప్రేమించిన వారి ద్వారా మనకేమిచ్చాడు? అత్యధికమైన విజయం అనుగ్రహించాడు. వీటన్నిటి మీద, లోకం మీద, మరి పాపం మీద విజయం అనుగ్రహించినాడు. ఆయన ఎప్పుడైతే మనల్ని ఏర్పరచుకుని ఎన్నుకొని రక్షించినాడో అప్పుడు మనకు ఇవన్నీ కూడా మరి వీటన్నిటి మీదుగా విజయం. మన మట్టుకైతే మనము జయించలేము పాపకార్యాలు. అయితే ఆయన మనకు విజయం అనుగ్రహించలేదు, ఆయన విజయంలో మనం పాల్పంచుకుంటున్నాము. కాబట్టి ఆ ప్రేమను బట్టి ప్రభువా, నీ కృపను బట్టి, నీ ద్వారా నాకు ఇచ్చినటువంటి యొక్క ఆధిక్యతను బట్టి నీకు స్తోత్రము అని మనం ఆరాధించవలసి వారుకుంటున్నాం. అట్లాగే రెండో కొరింథీయులకు మరి చూస్తుంటున్నాం ఐదో అధ్యాయం పద్నాలుగు వచనంలో, ఐదో అధ్యాయము పద్నాలుగు వచనంలో గమనించేది కార్యం ఏంటంటే చూడండి, క్రీస్తు ప్రేమ మమ్మను బలవంతము చేయుచున్నది. ఎలయనగా అందరి కొరకు ఒకడు మృతి పొందిన కనుక అందరును మృతి పొందిరనియు జీవించు వారికి మీదట తమ కొరకే కాక తమ నిమిత్తం మృతి పొంది తిరిగి లేచిన వారి కొరకే జీవించవలనియు అందరి. కాబట్టి క్రీస్తు ప్రేమ ఎటువంటిదంటే మమ్మల్ని బలవంత పెట్టే ప్రేమ.
It's compelling, it's constraining us అంటాడు. అంటే ఎట్లాగా మరి క్రీస్తు ప్రేమ ఎంతగా బలవంత పెడుతుందంటే, ఏలైనగా అందరి కొరకు ఒకడు మృతి నొందిన గనుక అందరూ మృతి పొందిరనియు జీవించు వారికి మీదట తమ కొరకు కాకుండా తమలకు జీవమిచ్చినట్టు క్రీస్తు కొరకే జీవించాలనేట్టు కార్యం ఎంత గొప్ప కార్యం. కాబట్టి ఇది మనల్ని బలవంత పెట్టుచుండదు. అంటే మనకు బలవంత పెట్టలుగా ప్రేమతో బలవంత పెట్టేది, అంటే ఇబ్బంది పెట్టడం కాదు, బలవంత పెట్టేయడం, కన్స్ట్రైనింగ్ లవ్. అందుకొరకే అపోస్తలుడైన పౌలు గలతీయులకు రాస్తూ ఒక మాట చెప్తాడు. గలతీయులకు రాస్తూ రెండో అధ్యాయం ఇరవై వచనంలో ఏమంటాడంటే, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇక జీవించువాడను నేను కాదు. కాబట్టి క్రీస్తుతో కూడా నేను సిలువ వేయబడి ఉంటున్నాను, ఇక జీవించువాడను నేను కాదు, క్రీస్తే నా యందు జీవించున్నాడు. నేను ఇప్పుడు శరీరమందు జీవించు జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తను తాను అప్పగించుకున్న క్రీస్తు యేసు యొక్క లేక క్రీస్తు యేసు యొక్క దేవుని కుమారుడు క్రీస్తు యేసు యొక్క ప్రేమే, ఆయన దగ్గర విశ్వాసం ఉందా అంటాడు. కాబట్టి ఎంత గొప్ప మరి ఒక తీర్మానం అనేటువంటి కార్యాన్ని ఇక్కడ చూసి సాక్రిఫిషియల్ లవ్, ఆయన ఆయన యొక్క ప్రేమ ఎటువంటిది? Sacrificial love. కాబట్టి యోహాను కూడా రాస్తాడు కదా, యోహాను తన పత్రికలో ఏం రాస్తున్నాడంటే మూడో అధ్యాయం పదహారు వచనములో, ఆయన మన నిమిత్తం తన ప్రాణం పెట్టిన కనుక దీనివల్ల ప్రేమ ఏంటిది అని తెలుసుకొనిచున్నాము, మనము కూడా సహోదరులు ప్రేమించవలసిన వారుగా ఉంటున్నాము అనేటువంటి కార్యం. కాబట్టి ప్రేమ అనేటువంటిది దేవుడు మనకు నేర్పించినాడు. ఎట్లాగంటే తానే మన కొరకు మరి ప్రాణం పెట్టినాడు. కాబట్టి ప్రాణం పెట్టేవనికంటే తన స్నేహితుల కొరకు ప్రాణం పెట్టేవానికంటే ఇంకా అధికమైన ప్రేమ లేదంటాడు. కాబట్టి అదే విధంగా అటువంటి ప్రేమను మీరు ఇతరులకు చూపించాలంటాడు. కాబట్టి వీటన్నిటి కొరకై మనం ఆయన స్తుతించవలసి అనుకుంటున్నాం. ఆయన ఆరాధన, ప్రభువా నీ ప్రేమ గొప్ప ప్రేమ, సిలువలో నీ ప్రాణం అర్పించి నా కొరకై మృతి పొందినట్టు ప్రేమ, సిలువ ప్రేమ, అది వెడబాయని ప్రేమ, అది మారని ప్రేమ, అది అంతవరకు నిలిచి ఉండే ప్రేమ. ఈ ప్రేమ నుంచి మరి ఎవరు ఎడబాపలేని ప్రేమ. అదేవిధంగా మరి చూసినట్లయితే అది మీరు మా కొరకి అప్పగించుకున్నటువంటి సాక్రిఫిషియల్ లవ్, త్యాగపూరితమైన ప్రేమ. వీటన్నిటి బట్టి మీకు స్తోత్రం ప్రభువా. నా కొరకే మీరు చేసినటువంటి యొక్క ఈ గొప్ప త్యాగము, గొప్ప ప్రేమను బట్టి స్తుతిస్తున్నాను, ఆరాధిస్తున్నాను. యొక్క కృతజ్ఞత హృదయముతో మనం ఆయన్ను ఆరాధించవలసి అనుకుంటున్నాము. ఆ విధంగా ఆరాధించుటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక.